మరి ఈరోజు ఈ ప్రార్థనా కూడికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందును బట్టి వారి కుటుంబాన్ని అభినందిస్తూ ఉన్నాం. ఏదేమైనా మనందరము ఈ స్థలములో ఈ విధంగా చేరి రావటం చాలా సంతోషం. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకునే ప్రయత్నము చేద్దాం. నేను ఒక ప్రశ్నతో పాఠాన్ని ప్రారంభిస్తాను. దేవుడు ఉన్నాడా లేదా? గట్టిగా చెప్పండి ఒకసారి. దేవుడు ఉన్నాడా లేదా? ఆ సౌండ్ ఎలా ఉండాలంటే నీరసంగా రాకూడదు, అది చాలా హుషారుగా ఉండాలన్నమాట. దేవుడు ఉన్నాడా లేదా? ఉన్నాడు. మరి దేవుడు ఈ సమస్త సృష్టిని నిర్మించాడని మనకు తెలుసు. ఈ సమస్త సృష్టిని నిర్మించాడు గనుక ఆయనకి షాక్ కొడుతుంది చూడండి, ఎఫ్ట్ అయింది. కాబట్టి గమనించాలి. ఇక్కడ ఆలోచించవలసినటువంటి విశేషం ఏంటనంటే, దేవుడి సమస్తాన్ని సృష్టించాడు గనక ఆయనకి ఏమని పేరు అంటే సృష్టికర్త అనే పేరు ఆయనకి బైబిల్లో తెలియచేయటం జరిగింది. ఈ సమస్త సృష్టిని నిర్వహిస్తున్నవాడు గనక ఆయనకి ఏమని పేరు అంటే సృష్టికర్త అని పేరు గ్రంథంలో చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఆలోచన చేయగలిగితే దేవుడు ఉన్నాడు, ఆ దేవుణ్ణి ప్రజలు నమ్ముకోవాలి. దేవుడున్నాడు, ఆ దేవుని వైపు ప్రజలు తిరగాలి. దేవుడున్నాడు, ఆ దేవుణ్ణి ప్రజలు తెలుసుకోవాలి. ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే ఎందుకు తెలుసుకోవాలి అనేది నేను చెప్పాలనుకునే విషయం. దేవుణ్ణి ఎందుకు తెలుసుకోవాలి? దేవుణ్ణి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? దేవుణ్ణి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందా? దేవుణ్ణి తెలుసుకోకపోతే ఏమన్నా నష్టం ఉందా? దేవుణ్ణి తెలుసుకుంటే ఏమన్నా లాభం ఉందా అనేది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. చాలా సందర్భాల్లో దేవుణ్ణి నమ్ముతూ ఉన్నారు అనేక మంది, దేవుని దగ్గరికి వస్తున్నారు అనేక మంది.
దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నారు అనేక మంది. అలాంటి వాళ్ళను గనక మనం ప్రశ్నించగలిగితే ఏం తెలియజేస్తున్నారు అని అంటే, మీరు దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నారు అనుకున్నప్పుడు అనే ప్రశ్న మనం వాళ్ళని అడిగినప్పుడు కానీ, మనం వాళ్ళ దగ్గర నుంచి సమాధానం ఎదురు చూసినప్పుడు కానీ వాళ్ళు ఏమంటారు అని అంటే, మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్నాము అని చెప్తారు. మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్నాం, మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్నాం అని చెప్తారు. ఎందుకు నమ్మారు మీరు అంటే, అందరూ ఒకే రకమైనటువంటి కారణాలు చెప్పరు, రకరకాలైనటువంటి కారణాలు చెప్తారు. చాలా సందర్భాల్లో దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నారు అని అడిగినప్పుడు, అనారోగ్యము చేసింది, ఎవరో చెప్పారు ప్రార్థనకి వెళితే దేవుడు సహాయం చేస్తారు అని. అక్కడి నుంచి ప్రార్థనకి వెళ్ళటం మొదలు పెట్టాం. దేవుడు మమ్మల్ని ప్రేమించి నా అనారోగ్యాన్ని మొత్తం తొలగించారు, దేవుడు నన్ను స్వస్థపరిచారు, ఇక ఆ రోజు నుంచి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అని చెప్తారు. మంచి విషయమా కాదా? మంచి విషయం. మరికొంతమందిని అడిగితే, మా అమ్మాయికి లేక మా అబ్బాయికి చాలా కాలం నుండి పెళ్ళి అవడం లేదు, చాలా సంబంధాలు చూస్తున్నాం, చాలా తిరిగాం, ఎవరో చెప్పారు ప్రార్థనకి వెళితే దేవుణ్ణి నమ్ముకుంటే మీ పిల్లకి పెళ్ళి అవుతుంది, మీ అబ్బాయికి పెళ్ళి అవుతుందని చెప్పారు, కాబట్టి మేము దేవుని దగ్గరికి వెళ్ళటం మొదలు పెట్టాం. అలా వెళ్ళామో లేదో, అలా ప్రార్థన చేసుకున్నామో లేదో, దేవుడు మా ప్రార్థన విని మా అమ్మాయికి సంబంధం కుదిరింది, మా అబ్బాయికి సంబంధం కుదిరింది, ఇక అప్పటి నుంచి మేము దేవుణ్ణి నమ్ముకున్నాము అని చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. మంచి విషయమా కాదా? మంచి విషయమే. ఇంకా ఆలోచన చేస్తే, మా పిల్లలు పరీక్షల్లో పాస్ అవ్వాలని, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలని, మా పిల్లలకు పెళ్ళవ్వాలని, అలాగే పెళ్ళయి చాలా కాలం అయింది, గర్భఫలం లేదు, పిల్లలు లేరు, పిల్లలు పుడతారని ఎవరో చెప్పారు ప్రార్థన చేసుకుంటే, కాబట్టి మేము ప్రార్థనకి వెళ్ళటం మొదలు పెట్టాం. ప్రార్థనకి వెళ్ళటం స్టార్ట్ చేసిన తర్వాత దేవుడు దర్శించాడు, మా ప్రార్థన విన్నాడు, పిల్లల్ని అనుగ్రహించాడు, దేవుని దయ వల్ల ఈరోజు మాకు పిల్లలు కలిగారు అని చాలా మంది చెప్తా ఉన్నారు. మంచి విషయమా కాదా? మంచి విషయం. అంటే ఇవన్నీ దేవుణ్ణి నమ్ముకున్నాము అన్న వాళ్ళు చెప్తున్నటువంటి అనేకమైన విషయాలు మంచి విషయాలే, జరిగిన విషయాలే, ఆనందకరమైన విషయాలే, సంతోషించదగినటువంటి విషయాలే, ఇవన్నీ వాస్తవాలే. అవునా కాదండి? ఇవన్నీ వాస్తవాలే. అయితే ఇక్కడ నేను అడిగేటటువంటిది ఏంటనంటే, దేవుణ్ణి నమ్మటం అనేది ఇప్పుడు చెప్పినటువంటి కారణాలు ఏవైతే ఉన్నాయో పిల్లలు పుడతారని నమ్మిన వాళ్ళు కొంతమంది, పిల్లలకి పెళ్ళవుతుందని నమ్మిన వాళ్ళు కొంతమంది, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఆరోగ్యం పొందుతారని నమ్మిన వాళ్ళు కొంతమంది, ఏదో కలిసి వస్తుందని, లేదా అప్పుల్లో నుంచి బయటపడతామని, లేదా భయంకరమైనటువంటి వ్యాధులు రోగాలు ఏవైతే ఉన్నాయో వేటి చేత పీడించబడుతున్నారో వాటన్నిటి నుండి స్వస్థపరచబడతామని ఏవైతే చెప్పారో అవన్నీ కూడా వాస్తవాలే. అయితే ఇవన్నీ కేవలం దేవుని దగ్గరికి వస్తేనే జరుగుతున్నాయా, దేవుని దగ్గరికి రాకపోయినా జరుగుతున్నాయా? నా ప్రశ్న. ఒక ప్రశ్నతో మొదలు పెడతానని చెప్పాను కదా, ఆ ప్రశ్న తీసుకురావడానికి ఇంత టైం పట్టింది నాకు. ఇవన్నీ చర్చికి వెళ్తేనే జరుగుతున్నాయా, చర్చికి వెళ్ళని వాళ్ళకు కూడా జరుగుతున్నాయా? పిల్లలు పుడుతున్నారు, యేసు ప్రభు నమ్ముకోకపోయినటువంటి వాళ్ళకి పిల్లలు లేరా సొసైటీలో? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత జబ్బులు తగ్గినాయి అంటున్నాం. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళకి జబ్బులు తగ్గినాయి, రైట్. మరి రానోళ్ళు చాలా మంది హాస్పిటల్కి వెళుతున్నారు, తగ్గడం లేదా? వాళ్ళు మేలు పొంది ఇంటికి రావడం లేదా? వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అవడం లేదా? వాళ్ళ పిల్లలు పాస్ అవడం లేదా? వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదా? వాళ్ళ పిల్లలు ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళడం లేదా అని అంటే ఉన్నాయి. అంటే ఈ భౌతికమైన ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు చెప్పినవన్నీ కూడా భౌతికమైన ఆశీర్వాదాలు. ఈ భౌతికమైన ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో ఇవి నమ్మితేనే ఇస్తాడు అనేది కరెక్ట్ కాదు. నమ్మితేనే ఇస్తాడు అనేది కరెక్ట్ కాదు. చర్చికి వెళ్తేనే ఇస్తాడు అనేది కరెక్ట్ కాదు. కేవలం దేవుణ్ణి అంగీకరిస్తేనే, దేవుణ్ణి నమ్మితేనే ఇవి మనకు దొరుకుతాయి అనేది కరెక్ట్ కాదు. ఎందుకనంటే దేవుణ్ణి నమ్మని వారికి కూడా అవన్నీ దొరుకుతున్నాయి. దేవుడంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా, దేవుని దగ్గరికి రాని వారికి కూడా, దేవుణ్ణి మీద నమ్మకం లేని వారికి కూడా పెళ్ళవుతుంది, పిల్లలు పుడుతున్నారు, జబ్బులు తగ్గుతున్నాయి, అప్పులు తీరుతున్నాయి. కాబట్టి రకరకాలైనటువంటి ఆశీర్వాదాలు అనేవి వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, వాళ్ళ పిల్లలు చదువుతున్నారు, వాళ్ళ పిల్లలు పాస్ అవుతున్నారు, వాళ్ళు పొలాలు స్థలాలు అన్నీ కొనుక్కుంటున్నారు. జరుగుతున్నాయి లేదమ్మా? అంటే మనమేమో చర్చికి వెళితే జరిగిందని చెప్పాం, వాళ్ళేమో చర్చికి వెళ్ళకపోయినా వాళ్ళు అవన్నీ పొందుతున్నారు, చర్చికి వెళ్ళి అవి మనం పొందుతున్నాం. అంటే మనము పొందుతున్నాం, వాళ్ళు పొందుతున్నారు. ఈ మాత్రం దానికి దేవుణ్ణి నమ్మాల్సిన అవసరం ఉందా? ఆ ప్రశ్న.
నేను అడిగింది అర్థమైందమ్మా? మాట్లాడట్లేదు ఎవరు? నేను అడిగింది అర్థమైందా? ఈ మాత్రం దానికి దేవుణ్ణి నమ్మాలా? ఈ మాత్రం దానికి దేవుని దగ్గరికి రావాలా? రానోళ్ళు కూడా జరుగుతున్నాయి కదా అవి. రాని అంటే మనం ఏవైతే పొందుతున్నామో అవి దేవుణ్ణి నమ్మని వారు కూడా జరుగుతున్నాయి. ఓ రకంగా చెప్పాలి అని అంటే దేవుణ్ణి నమ్ముకున్న వారికంటే దేవుణ్ణి నమ్మని వారే భౌతికంగా చాలా గొప్ప వాళ్ళుగా ఉన్నారు. మనం ఏమన్నా అప్పుల్లో పడి ఏడుస్తున్నాం, మరి మిగతా వాళ్ళు అయితే బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నాయి, దేవుణ్ణి దేవుళ్ళు లేరు వాళ్ళు, భయంకరమైన కోటీశ్వర్లు ఉన్నారు. అంటే దేవుని దగ్గరికి వచ్చి ఇవి మనం పొందామని మనం చెప్తున్నాం, దేవుని దగ్గరికి రాకపోయినా వాళ్ళు అవన్నీ పొందుతున్నారు. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకునే పాయింట్ ఏంటనంటే, భౌతికమైన ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో అవి నమ్మినా ఇస్తాడు, నమ్మకపోయినా ఇస్తాడు. అది మనం గమనించాల్సిన పాయింట్. భౌతికమైన ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో ఈ భౌతికమైన ఆశీర్వాదాలు అనేవి ఆరోగ్యం కానివ్వండి, అలాగే విజయం కానివ్వండి, పరీక్షల్లో ఆ విజయం కానివ్వండి, అస్వస్థతలపై జయం కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఇలాంటి వాటన్నిటిలో కూడా నమ్మినా ఇస్తాడు, నమ్మకపోయినా ఇస్తాడు. అవునా కాదండి? నమ్మినా జరుగుతాయి, నమ్మకపోయినా జరుగుతాయి. ఇక నేను చెప్పాలనుకునే పాయింట్ ఏంటనంటే, దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అని అంటే ఇవి అని మనం చెప్తున్నాం. దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ చెప్పే కారణాలు ఏంటనంటే, దీనివల్ల నేను దేవునిలోకి వచ్చాను, దీనివల్ల దేవుణ్ణి నమ్ముకున్నాను, దీనివల్ల దేవుణ్ణి ఎరిగాను, దీనివల్ల దేవునిలో ఉన్నాను అని ఇవన్నీ చెప్తున్నారే, ఇవి సరైన కారణాలు కాదు. ఎందుకనంటే ఈ కారణాలు మనం చెప్తున్నాం, బయట వాళ్ళకు కూడా అవి జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ నేను మూడే మూడు విషయాలు చెప్తాను. దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అనే దాంట్లో ఏదో పెద్ద రీజనే ఉంది. వాటి కోసమైతే దేవుని దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, వాటి కోసమైతే దేవుణ్ణి నమ్ముకోవాల్సిన అవసరం లేదు, వాటి కోసమైతే దేవుణ్ణి వెంబడించవలసినటువంటి అవసరము లేదు. ఏదో ఉంది, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది. ఏంటది అని అంటే దేవుని గ్రంథం మనకు బోధిస్తుంది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మూడో వచనం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మూడో వచనంలో ఇలా రాయబడింది.
అద్వితీయ సత్య
యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనంలో ఉన్న మాట గమనించండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనంలో, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అన్నాడు.
అద్వితీయ సత్యదేవుడు అయిన నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటయు
మనకు ఆన్సర్ వచ్చిందమ్మా. దేవుణ్ణి ఎందుకు నమ్మాలో ఆన్సర్ వచ్చింది. ఎందుకు నమ్మాలటండి? అందరూ భౌతికమైన కారణాలు చెప్తున్నారు. ఈ భౌతికమైన కారణాలు కోసమే దేవుని దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. వచ్చినా ఇస్తాడు, రాకపోయినా ఇస్తాడు. నీకు అవసరమని దేవుడు అనుకుంటే నువ్వు నమ్మినా ఇస్తాడు, నువ్వు నమ్మకపోయినా ఇస్తాడు. నువ్వు ఆయన్ని అంగీకరించినా ఇస్తాడు, అంగీకరించకపోయినా ఇస్తాడు. ఎందుకంటే దేవుడు అందరికీ ఇస్తున్నాడు. దేవుడు ఇస్తున్నాడు. దేవుడు అందరికీ దయచేస్తున్నాడు. ఇక్కడ ఏం చేస్తున్నా? అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అన్నాడు. అంటే దేవుణ్ణి ఎందుకు నెరగాలి అంటే, దేవుణ్ణి ఎందుకు తెలుసుకోవాలి అని అంటే నిత్య జీవం కోసం తెలుసుకోవాలి. ఒకసారి అందరూ చెప్పండి, దేవుణ్ణి ఎందుకు తెలుసుకో? నిత్య జీవం కోసం. నిత్య జీవం కోసం. నిత్య జీవము అని అంటే, నిత్య జీవము అని అంటే శాశ్వతమైన జీవితం. నిత్య జీవం అంటే నిత్య అనే మాటకి ఎయినోయిస్ అనే గ్రీకు పదం వాడాడు. ఎయినోయిస్ అంటే నిత్యము, శాశ్వతం, ఎల్లప్పుడూ అనే పదాలు మాట్లాడలే. వాటి వైభవం ఆయాసము, దుఃఖము అని చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఈ భూమి మీద కొంతకాలమే మనం బ్రతుకుతాం. ఈ భూమి మీద బ్రతుకు అనేది శాశ్వతం కాదు, నిత్యము ఉండేది కాదు. కొంతకాలమే ఈ జీవితం, కొంతకాలమే ఉంటాం, కొంతకాలం మాత్రమే మనం ఈ భూమి మీద జీవించడానికి దేవుడు అనుమతి ఇచ్చాడు. శాశ్వతమైన జీవితం భూలోకం కాదు, శాశ్వతమైన జీవితం పరలోకం, నిత్యత్వం, నిత్యజీవం. నిత్యజీవం అంటే ఎల్లప్పుడూ దేవుని స్వభావాన్ని కలుగుండడానికి దేవుని నమ్ముకోవాలి. దేవుని స్వభావాన్ని కలిగి ఉన్నవాడు నిత్యజీవాన్ని స్వతంత్రించుకుంటాడు. అంటే దేవుని స్వభావము, దేవుని గుణలక్షణాలు, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క క్షమాపణ, దేవుని యొక్క ఉన్నతమైన లక్షణాలు ఏవైతే ఉన్న ద్వారా మనం ఎక్కడికి వెళ్ళగలం? ఎందుకు నమ్మాలి అని అంటే నిత్య జీవం కోసం నమ్మాలి.
ఓకే, ఒక వ్యక్తి దేవుని దగ్గరికి ఎందుకు రావాలి అని అంటే నిత్య జీవం కోసం రావాలి. నిత్య జీవం కోసం ఎవరిని ఎరగాలటండి? అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను. అద్వితీయ అంటే ఒకే ఒక్కడు, నో సెకండ్, రెండో వాడు లేడు, ఒక్కడే. ఏ మతానికైనా, ఏ కులానికైనా, ఏ వర్గానికైనా భగవంతుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆ దేవుని దగ్గరికి మార్గం ఎవరయ్యా అంటే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తప్ప ఎవడో తండ్రి యొద్దకు రాడు అని గ్రంథం చెప్పాడు. అంటే దేవుణ్ణి ఎరగడమే, నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం అన్నాడు. ఎరగడం అంటే ఆయన స్వభావాన్ని ఎరగడం. దేవుణ్ణి ఎరగడం అంటే ఆయన బొమ్మల్ని ఎరగడం కాదు. దేవుణ్ణి ఎరగడం అంటే ఆయన స్వభావాన్ని, దేవుణ్ణి ఎరగడం అంటే ఆయన వ్యక్తిత్వాన్ని ఎరగడం, ఆయన మనసు గ్రహించటం, ఆయన హృదయాన్ని గ్రహించటం, ఆయన లక్షణాలు అంటే నిత్య సం నిత్య శక్తికి సంబంధించిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో, దేవత్వానికి సంబంధించిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎరగడమే నిత్య జీవం. అంటే దేవుడు ఎలాంటి వాడో గ్రహించి ఆ గుణ లక్షణాలు మనం కలిగి జీవించటమే నిత్యజీవం. అలా నిత్యజీవం కోసం మనం ఎవరి దగ్గరికి రావాలట? దేవుని దగ్గరికి రావాలి. భౌతికమైన వాటి కోసం అయితే ఇంతవరకు రావాల్సిన అవసరం లేదు. వచ్చినా ఇస్తాడు, రాకపోయినా ఇస్తాడు. ఈ నిత్యజీవం అనేది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, పరలోక సంబంధమైన ఆశీర్వాదం. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో రాసిన మాట ఏంటనంటే, ఆయన క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అన్నాడు.
మనకు అనుగ్రహించెను.
ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును ఆయన మనకు అనుగ్రహించెను. అంటే ఇక్కడ భౌతికమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. భౌతికమైన ఆశీర్వాదాలు నమ్మినా ఇస్తాడు, నమ్మకపోయినా ఇస్తాడు. కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నమ్మితేనే ఇస్తాడు. నమ్మితేనే నిత్య జీవం, నమ్మితేనే పరలోకం, నమ్మితేనే దేవుని యొక్క గుణాలు మనం సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంది. నమ్మకుండా దేవుని గుణాలు మనకి రావు. దేవుని గుణాలు రాకుండా నిత్య జీవానికి మనం వారసులం కాలేము, గమనించాలి. రెండవది ఏంటనంటే అపోస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఇలా రాయబడి ఉంది. అపోస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయము ఇరవై ఆరో వచనం,
మరియు బూది
మరియు మరియు యావత్ భూమి మీద కాపురముండుటకై ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయకాలములను నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరిచెను అంటాడు.
యావత్ కాపురముండుట ఆయన ప్రతి జాతి
అంటే ఇక్కడ అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఉన్నటువంటి మాట ఏంటనంటే తన్ను వెదుకు నిమిత్తము అంటాడు. ఎవరిని వెతకాలటండి?
దేవుణ్ణి వెతకాలి.
దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలంటే మనందరము ఆయన్ని వెతకాలని, మనందరము ఆయన దగ్గరికి రావాలని, మనందరికీ ఆయన నిత్య జీవాన్ని ఇవ్వాలని ఎదురు చూస్తా ఉన్నాడు. అంటే మనందరము ఆయన్ని వెతకాలని ఎవరు కోరుకుంటున్నారు అని అంటే దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని కోరికను నెరవేర్చగలందులకై, దేవుని కోరికను తీర్చగలందులకై మనం దేవుణ్ణి వెంబడించవలసినటువంటి అవసరత ఉంది. కాబట్టి మొట్టమొదటి విషయం చెప్పాను, నిత్యజీవం కోసం దేవుణ్ణి ఎరగాలి. మనందరం ఆయన తెలుసుకోవాలని ఆయన కోరుతున్నాడు. తన్ను వెదుకు నిమిత్తము తనను వెతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనందరం ఆయన వెతకాలి. మనుషులందరూ రక్షణ పొందవలనని ఆయన ఇచ్చయించుచున్నాడు. అంటే మనందరము దేవుని దగ్గరికి రావాలి. మనందరికీ పరలోకాన్ని ఇవ్వాలని, మనందరికీ విశ్రాంతినివ్వాలని, మనందరికీ నిత్యజీవాన్ని ఇవ్వాలని, తనను వెతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన కోరికను తీర్చడానికి మనం ఆయన దగ్గరికి రావాలి. మన ఆయన కోరికను తీర్చడానికి, ఆయన సంకల్పం నెరవేర్చడానికి మనం ఆయన దగ్గరికి రావాలి. మూడవది ఏంటో తెలుసా? ఇప్పుడే చదివించాను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఏమున్నాయి?
ఎట్లనగా తన ప్రియుని తాను ఉచితంగా
ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనం.
ఎట్లనగా తన ప్రియుని యందు
అది కాదు, ఒకటో అధ్యాయం నాలుగో వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతించబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అంటాడు. అంటే దేవుని దగ్గరికి భౌతికమైన ఆశీర్వాదాల కోసం రావాలా, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కోసం రావాలా? మాట్లాడట్లేదు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. భౌతికమైన ఆశీర్వాదాలు ఏంటో చెప్పండి ఒకటి, ఏదైనా ఒకటి చెప్పండి. సురేంద్ర గారు బైక్ యాక్సిడెంట్ అయ్యింది, దేవుని దయ వల్ల ఆయన కాపాడబడ్డారు, అవునా కాదండి? ఆశీర్వాదమేనా? దేవుని దీవెనేనా? దేవుని కృపేనా? దేవుని ఆశీర్వాదమేనా? ఆశీర్వాదమే. కానీ అది భౌతికమైంది.
అది భౌతికమైంది. ఉద్యోగం రావడం భౌతికమైంది. పరీక్షల్లో పాస్ అవడం భౌతికమైంది. బండి కొనుక్కోవడం భౌతికమైంది. కారు కొనుక్కోవడం భౌతికమైంది. ఇల్లు కొనుక్కోవడం భౌతికమైంది. పొలం కొనుక్కోవడం భౌతికమైంది. ఇవన్నీ భౌతికమైనవే. బంగారం కొనుక్కోవడం, డబ్బులు సంపాదించడం, ఇవన్నీ భౌతికమైనవే. మన ఆత్మ సంబంధమైనవి. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం అంతా కూడా మీరు చదువుకోగలిగితే అక్కడ చాలా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు చెప్పాడు.
సంబంధమైన
కుమారత్వము అనేది ఆశీర్వాదం. దేవుని కుమారులు అవుతున్నాం మనం. దేవుని దగ్గరికి వస్తే, దేవుని అంగీకరిస్తే, దేవుని వైపు తిరిగితే, మారు మనసు పొందితే, రక్షించబడితే మనందరం ఎవరి పిల్లలం అవుతున్నాం అండి? దేవుని పిల్లలం అవుతున్నాం. దేవుని పిల్లలం అవటం ఏ ఆశీర్వాదం?
ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం.
మాట్లాడట్లేదు. ఏ ఆశీర్వాదం? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఒకటి. రెండవది ఆ కింద అంటాడు ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాల్లో దేవునికి కుమారులం అవుతున్నాం.
ఎట్లా
ఒకటో అధ్యాయం ఏడో వచనంలో అంటాడు, మన పాపాలన్నీ క్షమించబడుతున్నాయి.
పరిశుద్ధ
ఏం చేయబడుతున్నాయి? పాపక్షమాపణ. తెలుసో తెలియకో అందరం తప్పులు చేసిన వాళ్ళమే, తెలుసో తెలియకో అందరం పాపం చేసిన వాళ్ళమే. కాబట్టి నీతిమంతుడు లేడు, ఒక్కడైనా లేడు, దేవుని వెదుకువాడు లేడు, గ్రహించేవాడు లేడు అనడలేదండి. అంటే ఎవరు నీతిమంతులు లేరు, ఏ భేదమును లేదు, మనుషులందరూ పాపం చేసి దేవుని మహిమను పోగొట్టుకుంటున్నారు అన్నాడు.
అందరు
అంటే మనుషులందరూ పాపులే. ఆ పాపులందరూ దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? వారి పాపాలు క్షమిస్తున్నాడు. పాప క్షమాపణ అనేది ఏ ఆశీర్వాదం? భౌతికమైంది కాదు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. అలాగే రక్షించబడినటువంటి వారిని తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నాడు అని అంటే, ఎక్కడ చేరుస్తున్నాడు అని అంటే క్రీస్తు శరీరంలో, క్రీస్తు యొక్క సంఘములో. అంటే సంఘములో మనందరం చేర్చబడుతున్నాం. అంటే ఒక వ్యక్తి లోకములో నుండి రక్షించబడినప్పుడు ఆ వ్యక్తి ఎక్కడ చేర్చబడుతున్నాడు అని అంటే సంఘములో చేర్చబడుతున్నాడు. మరి సంఘములో చేర్చబడేటటువంటిది అనేది అంటే ఒక వ్యక్తి పిల్లోడు ఉన్నాడు, వాడు ఎదగాలంటే ఎక్కడ ఉండాలి? తల్లి ఒడిలో ఉండాలి. వాడు చదువుకోవాలంటే ఎక్కడ ఉండాలి? బడిలో ఉండాలి. వాడు పరలోకం వెళ్ళాలంటే ఎక్కడ ఉండాలి? గుడిలో ఉండాలి. అంటే ఒక వ్యక్తి సంఘంలో చేర్చబడుతున్నాడు అని అంటే సంఘములో చేర్చబడినటువంటి వ్యక్తి యేసు ప్రభులా తయారవుతున్నాడు. సంఘం అనేది ఎదగడానికి దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప ఆశీర్వాదం. సంఘం అనేది ఎదగడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప దీవెన అన్నమాట. కాబట్టి ఇక్కడ ఆలోచించండి, దేవుని కుమారులు అవటం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. పాపాలు క్షమించబడటం, దేవుని దగ్గరికి వస్తే మన పాపాలు క్షమించబడుతున్నాయి. పాపాలు క్షమించబడటం అనేది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. అలాగే దేవునికి, దేవుని యొక్క రాజ్యములో మనం చేర్చబడుతున్నాం, దేవుని యొక్క సంఘములో మనం చేర్చబడుతున్నాం. ఆత్మీయంగా ఎదగడానికి, నిత్యజీవం వెళ్ళడానికి, పరలోకం వెళ్ళడానికి మనం దేవుని రాజ్యంలో చేర్చబడుతున్నాం. ఒకడు ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించడు. అంటే దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి మనం దేవుని నమ్ముకోవాలి. కాబట్టి మూడు విషయాలు చెప్పాను. ఒకటి, దేవుని ఎందుకు నమ్మాలి అని అంటే భౌతికమైన వాటి కోసం నమ్ముతున్నారు, భౌతికమైన వాటి కోసం అవసరం లేదు.
నిత్య జీవం.
భౌతికమైన వాటి కోసం అయితే ఇంతవరకు రావాల్సిన అవసరం లేదు, భౌతికమైన వాటి కోసం కాదు. ఎందుకంటే భౌతికమైనవి మనం అడిగినా ఇస్తాడు, అడగకపోయినా మనకు అవసరం అనుకుంటే దేవుడిస్తాడు.
అడగ.
కానీ ఇక్కడ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అని అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, నెంబర్ వన్, దేవుణ్ణి ఎందుకు నమ్మాలంటే నిత్య జీవం కోసం. నెంబర్ టూ, క్రీస్తు నందున్న ఆశీర్వాదాల కోసం. నెంబర్ త్రీ, ఏం చెప్పానో తెలుసా? మనం ఆయన తెలుసుకోవాలని, మనం ఆయన వైపు తిరగాలని, మనం మారాలని, మనం దేవుని వైపు చూడాలని, ఆయన ఇచ్చే దీవెనలు పొందాలని ఆయన కోరుకుంటున్నాడు కనుక ఆయన కోరికను, ఆయన సంకల్పాన్ని నెరవేర్చడానికి మనం ఎవరు నమ్ముకోవాలి? దేవుణ్ణి నమ్ముకోవాలి. కాబట్టి దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల భౌతికమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. భౌతికమైన వాటి కోసమే నమ్ముకుంటే ఆత్మ సంబంధమైన వాటిని మిస్ అవుతాం. ఆత్మ సంబంధమైన వాటి కోసం దేవుని దగ్గరకు వస్తే ఆత్మ సంబంధమైనవి దొరుకుతాయి, భౌతికమైనవి కూడా దొరుకుతాయి. ఈ మాటలు నన్ను హెచ్చరించుకుంటూ మీ అందరినీ హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి సహోదరులకి, అలాగే సేవకులందరికీ కూడా, ఓపికగా విన్న మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు.